స్వాగతం, స్వాగతం, స్వాగతం,
మీ అందరికీ సార్, ముఖ్యంగా భుజంగరావు సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా Harikrishna sir, spoken English share few words sir.
వేసవి ఉచిత శిక్షణ తరగతులు గొర్రెకుంటలో 15 రోజులు నిర్వహించడంలో ముఖ్య పాత్ర పోషించిన ప్రధాన ఉపాధ్యాయులు జ్యోతిర్మయి మేడం గారికి మరియు ఇన్ఛార్జ్ మేడం గారికి మరియు సహకరించిన ఉపాధ్యాయులందరికీ మా గ్రామం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
రాజు సార్ గారిని కొన్ని విషయాలు షేర్ చేసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
గుడ్ మార్నింగ్ అందరికీ.
ఈరోజు వేసవి శిక్షణ శిబిరం ముగింపు దశలో కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ పెద్దలకు మరియు వేదిక ఈ అధ్యక్షత వహించిన హెచ్ఎం మేడం గారికి మరియు ఉపాధ్యాయ బృందానికి మరియు పిల్లలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ
M Chandrasekhar sir, social school.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మరియు స్కూల్ సిబ్బంది, గ్రామ పెద్దలు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, అలాగే ఈ సమ్మర్ క్యాంప్లో మా పిల్లలకు చక్కని ఈ నాలుగు అంశాల్లో from 5th May to 19th by the students and the sirs given much training in their fields to the students, and the students also learned much in their performances. మేమందరం కూడా ఈ ప్రోగ్రాము అటు ఈ అంశాలు తర్ఫీనిచ్చినటువంటి ఉపాధ్యాయులు కానివ్వండి, పాల్గొన్న విద్యార్థులు కానివ్వండి, అటువైపు నుంచి ఇటువైపు నుంచి కూడా లెర్నింగ్ ప్రాసెస్ చాలా చక్కగా జరిగింది.
డైరెక్టర్ బాలు గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
సభాధ్యక్షులు హెచ్ఎం మేడం గారికి మరియు వేదిక పైన ఉన్న ఉపాధ్యాయ బృందానికి, వేదిక పక్కన ఉన్న గ్రామ పెద్దలకి, పిల్లలకి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న స్టూడెంట్స్కి అందరికీ కూడా కృతజ్ఞతలు. మరి వేసవికాల ప్రోగ్రాంలో ఇంగ్లీష్లో చాలా లాస్ట్ ఇయర్ కూడా మన స్కూల్ నుంచి కూడా అందరూ ఇంగ్లీష్లో స్పీచ్ చేయడం జరిగింది. స్కూల్ డే ప్రోగ్రామ్స్ కానీ, తర్వాత కల్చరల్ ప్రోగ్రాంలో కానీ టీచర్ కోఆపరేట్ కూడా బాగుంది. Hands up sir. ముఖ్యంగా మేడం కూడా స్పోర్ట్స్ వాలీబాల్ బాగా ఇష్టమైన ఆట, నాకు కూడా ఇష్టమైంది. పిల్లలతో అందరితో కూడా బాగా కోఆపరేట్ చేసింది. రాజ్ సార్ కూడా బాగా చెప్పడం జరిగింది. భుజంగరావు సార్ కూడా ప్రత్యేకమైన అభినందనలు. ఎందుకంటే పిల్లలు ఈ యొక్క కార్యక్రమంలో అందరూ చురుగ్గా పాల్గొని ఉపాధ్యాయ బృందం చెప్పిన విధంగా, మీరు సహకరించిన విధంగా, అదే నేను ఫస్ట్ అన్నాడు భుజంగ సార్ని శివశంకర్ మాస్టర్ లెక్క చాలా చక్కగా చేయడం జరిగిందమ్మా పిల్లలు. మరి మీరు ఇంకా కోఆపరేట్ చేయడానికి, అంటే టీచర్స్ తోటి మంచిగా ఉండి మీ యొక్క నైపుణ్యతను బయటికి తీయడానికి కోఆపరేట్ చేస్తే హెడ్ మాస్టర్ మేడం కానీ టీచర్స్ కానీ అందరి సహకారం తీసుకొని ఇంకా ఇంకా ఎదగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు.
Director Shri Gaddam Sudhakar, would be director Sudhakar గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అంటే కొట్టాడు అంతే కదా. సరే, తెలంగాణ సాంప్రదాయం అంటేనే కళలు. ఆ కళలకు సంబంధించి మరి ప్రభుత్వం 15 రోజులు క్యాంప్ పెట్టడం అభినందించదగ్గ విషయం.
ఆలోచన విజ్ఞానంతోనే వికసించు జగత్తు.
ఆటపాటలతో పాటు చదువు కూడా ముఖ్యం. ఆ చదువును కూడా పిల్లలు శ్రద్ధగా నేర్చుకోవాలి. విద్యార్థులకు మరి వాళ్ళ లోపల పరకాయ ప్రవేశం చేసి ఉపాధ్యాయులు కూడా ఆ చదువును అందిస్తే పిల్లలు మీ నైపుణ్యాన్ని వాళ్ళ వందేళ్ల జీవితంలో గుర్తు చేసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చంద్రుని వెన్నెల చల్లదనం, సూర్యుని వెలుగుల వెచ్చదనం, గురువాకులలో కమ్మదనం, విలువైనవి అవి వెలలేనివి, విలువైనవి అవి వెలలేనివి. కాబట్టి గురువాక్కులు అనేవి రేపు రాబోయే తరానికి బాటలు. కాబట్టి దయచేసి పిల్లల్ని చాలా చక్కగా మీరు తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీకు భగవంతుడు అందించిండు. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మేము తీయబోయే చిత్రంలో తప్పకుండా ఈ గ్రామం నుంచి సుమనన్న, కార్పొరేటర్ గారు, మరి వీళ్ళందరి ఆధ్వర్యంలో కొంతమందిని తప్పకుండా మా సినిమాలో తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
వేసవికాల శిక్షణ శిబిరము 15 రోజులుగా నడుస్తున్న మరి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ మరి నా ఉదయకాల శుభాలు చెప్తున్నాను.
సరే సరే.
మరి దీన్ని ముఖ్యంగా మన భుజంగరావు సార్ మరి తన వంతుగా బాధ్యతగా చేపట్టింది. మరి క్లోజింగ్ సెరమనీలో మమ్మల్ని పిలిచినందుకు కూడా తనకి మరి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి
Main summer camp objective main ఏంటంటే, తర్వాత ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. దాదాపు ప్రైవేట్ స్కూల్ పిల్లలు కూడా వచ్చారు. అంటే గవర్నమెంట్ స్కూల్లో జరిగే అంశాలు కూడా వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా మేము చెప్పి ఎన్రోల్మెంట్ పెంచుకోవడానికి కూడా ఇది ఒక అవకాశంగా అనిపించి వచ్చారు. అంటే గవర్నమెంట్ స్కూల్లో జరిగే అంశాలు కూడా వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా మేము చెప్పి ఎన్రోల్మెంట్ పెంచుకోవడానికి కూడా ఇది ఒక అవకాశంగా అనిపించింది. ఒక తర్వాత డ్యాన్స్ పరంగా చూస్తే సార్ ఒకటే చెప్పారు, భుజంగరావు సార్, మీకు ఏ ప్రోగ్రామ్ అయినా కూడా నేను నేర్పించే స్టెప్స్ని ఏ పాటకైనా కూడా ఆ స్టెప్స్ని మార్చుకొని వాళ్ళు డ్యాన్స్ చేసేటట్టుగా నేను నేర్పిస్తానన్నారు. అలాగే ఉంది, అలాగే నేర్చుకున్నారు sir. Thank you very much. Next Raju sir, June 12కి teachers అందరూ కూడా అవసరమైన టీచింగ్ ఎయిడ్స్ అంటే చార్ట్స్, వాళ్ళకి లెసన్స్కి సంబంధించిన అంశాలన్నింటి కూడా పిల్లలతో ఆల్రెడీ డ్రాయింగ్స్ వేయించి పెట్టారు. ఎక్కువ ఇంగ్లీష్ చేయించినట్టున్నారు సార్. మేడం వెళ్ళే ముందు సార్ ఇవి ప్రిపేర్ చేయించండి అని చార్ట్స్ ఇచ్చి చెప్పి వెళ్ళినట్టున్నారు. ఎక్కువ ఇంగ్లీష్కి సంబంధించిన అంశాలన్నీ కూడా చార్ట్స్లో చేయించారు. రాజు సార్, మీకు కూడా చాలా thanks.
ఇక హరికృష్ణ గారి దగ్గరికి వస్తే పాపం 3 డేస్ సిక్లో ఉన్నాడు. పాపం ఆల్రెడీ గ్లూకోజ్ ఎక్కుతూ ఉండే, అయినా కూడా నేను ఫోన్ చేసి ఇబ్బంది పెట్టి, హరికృష్ణ I'm sorry, but తెలిసి కూడా రప్పించిన కదా. బట్ మీరు బాగా పిల్లల్ని బాగా మోటివేట్ చేశారు. వాళ్ళకి ఒకటే చెప్పిన హరికృష్ణకి నేను, వాళ్ళు తప్పైనా కూడా వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడే ధైర్యాన్ని ఇవ్వండి అంతే, తప్పు మాట్లాడినా పర్వాలేదు, ముందటికి వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడేటట్టుగా చేయండి అన్నారు. You succeeded in that Harikrishna, thank you very much. తర్వాత పీడీ మేడంకి ఫస్ట్ మేము జాన్ అడిగాము. జాన్ ఒక రోజు వచ్చినట్టున్నాడు, తర్వాత బిజీ అయ్యాడు. మరి ఇంటర్ సెకండ్ డే కూడా ఫోన్ చేశాను, పెళ్ళికి వెళ్ళిన మేడం అన్నాడు. ఇంకా తర్వాత నుండి నేను ఫోన్ చేయలేదు. పీడీ మేడమే మార్నింగ్ 7 o'clock వచ్చి ఎవరికి ఇష్టమైన అంశాలలో వాళ్ళను తర్ఫీదించుకుంటూ వచ్చారు. సో ఈ రకంగా ఈ 15 రోజులను మేము అందరం మంచిగా ఉపయోగించుకొని పిల్లల్ని అటు ఎండలో తిరగనీయకుండా వాళ్ళకు నచ్చిన అంశాలలో తర్ఫీదు ఇచ్చాము. దీనికి అందరికీ కోఆపరేట్ చేసిన వాలంటీర్స్కి, ఉపాధ్యాయులకి మరియు విలేజర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు.